మా ఇంట్లో ఫంక్షన్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. మీ అందరికీ తెలిసింది, ఫంక్షన్ అంటే పట్టు చీర ఉండాలి. పట్టు చీర ఉంటే సరిపోతుందా? దానికి తగ్గట్టు వర్క్ బ్లౌజ్ అయితే ఉండాలి కదా. అందుకోసమే నేను ఈ రోజు అయితే వచ్చేసాను నక్షత్ర బొటెక్కి. అడ్రస్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. ఇక్కడైతే నాకు వర్క్స్ చాలా బాగా నచ్చాయి. వీళ్ళ దగ్గర మగ్గం వర్క్స్ అయితే ఓన్లీ ఫర్ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మగ్గం వర్క్స్ తో పాటు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ కూడా చేస్తున్నారు. వీటితో పాటు స్టిచ్చింగ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ లో ఉంది. అంతేకాదండి, వీళ్ళ దగ్గర క్లాసికల్ డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారు, మెన్స్, ఉమెన్స్, కిడ్స్ కి కూడా. మన వైజాగ్ లో ఎక్కడికైనా సరే ర్యాపిడో సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ అదర్ కంట్రీస్ ఎక్కడి నుంచైనా కూడా వీళ్ళైతే కస్టమైజేషన్ చేస్తూ ఉంటారనమాట. మమ్స్ అండ్ కిడ్స్ కి కాంబో సెట్స్ కావాలన్నా కూడా డిజైన్ చేస్తూ ఉంటారు. మన ఐడియాకి తగ్గట్టు ఫొటోస్ పంపిస్తే చాలు, వీళ్ళైతే ఫ్యాబ్రిక్ తీసుకొని డిజైన్ కూడా చేస్తారు. వీడియో కాల్లోనే మొత్తం అంతా కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సింపుల్ వర్క్స్ నుంచి హెవీ వర్క్స్ వరకు అన్ని కూడా చాలా clean and neat and finishing తో చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే మాత్రం నా సారీకి తగ్గట్టు మంచి డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. అండ్ వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరీ ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. రీజనబుల్ కాస్ట్ లో వర్క్ అండ్ స్టిచ్చింగ్ కూడా చేస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసరికి Kurmannapalem main road, opposite Fashion City, Nakshatra Boutique అనమాట. వీళ్ళ దగ్గర ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి. నేను మీ Vizag pilla.